జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. చిత్తం శిరుకాలే వందు ఉన్నై చేవిత్తు ఉన్ పొత్తామరి అడియే పోత్తుం పొరుள் కేళాయ్ பெத்தம் மேயத்து உண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவுக்கும் உந்தன்னோடு உத்தோ மேவ மேயாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தேனம் కామంగళ్ మాత్ ఏలోరుంబావై. చిత్తం సిరుకాలై వందన చేవెత్తు. చిత్తం సిరుకాలై అంటే బాగా తెల్లవారకుండానే, అంటే ఇంకా చీకటి ఉంటూ ఉండగానే తెల్లవారుజామున వంద్ అనగా వచ్చి మిమ్మల్ని సేవించి మీ యొక్క పాదాల్ని కీర్తించి మేము పాడుతూ ఉన్నాం. పొత్తామరై అడియే పోత్తుం పొరుள் కేళాయ్, లేత తామరల వంటి నీ పాదాలని కీర్తిస్తూ మంగళశాసనాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ చెప్పినప్పుడు బాగా తెల్లవారకుండానే రావడం అంటే అర్థం ఏమిటి అనగా అంతర్ముఖమైనటువంటి ధ్యాన స్థితి అని మనం ముందే చెప్పుకున్నాం. అంతేకాదు భగవత్ సాధనకు కావలసింది ఏంటి అంటే తపన. ఆ తపన ఏమిటి అంటే తెల్లవారకుండా నిద్రలేచి వెళ్ళడం అనేటువంటిది తీవ్రమైన శ్రద్ధను తెలియజేస్తుంది. అదే కావాలి అనేటువంటి లక్ష్య శుద్ధిని, ఏకాగ్రతని తెలియజేస్తున్నది. స్వామి యొక్క అందమైన పాదములు ఆ తలంచుకోగానే తల్లి చెప్తున్నది పొత్తామరై అడియే అన్నది ఇక్కడ. అంటే క్రొత్త తామరలవి, సుందరమైనటువంటి తామర పువ్వులను పోలినటువంటి నీ పాదాలకు మేము ఇప్పుడు మంగళాశాసనములు చేస్తున్నాం. చక్కటి మాటలు ఇక్కడ. భగవంతుణ్ణి కీర్తించిన దానికి ఫలితం ఏమిటి, అమ్మ కోరుకుంటున్నదేమిటి? పెత్తం మేయిత్తున్ ఉంగళత్తిల్ పిరందని కుత్తే వలంగళై కొల్లామల్ పోకాదు. అంటే ఓ స్వామి, నువ్వు ఈ గోపవంశంలో అవతరించావు. ఎలాంటి గోపవంశం అంటే పశువుల్ని మేపుతూ పోషించుకుంటున్నటువంటి లేదా పశువుల్ని మేపుతూ బతుకుతున్నటువంటి గోపవంశంలో అవతరించిన నీకు మేమిచ్చేటువంటి కైంకర్యాలు తగదు అనరాదు అన్నారు. మేము నిన్నుంచి కోరుకుంటున్నది ఇత్తై పరై కొలువాన్ అన్రుకాన్ గోవింద, నీ నుంచి మేము పరం తీసుకోవడానికి వచ్చిన వారము కాదు. మొదటి నుంచి ఏమున్నది, పరవాద్యము నివ్వు పరవాద్యము నివ్వు అనేటువంటిది శ్రీవ్రత ఫలంగా చెప్పినది. కానీ పరవాద్యం ఇవ్వని మాట వరుస కన్నానే కానీ కేవలం పరవాద్యం కాదు నాకు కావలసింది, మరేం కావాలి. ఇక్కడ పరవాద్యం అంటే మనం చెప్పుకున్నాం మోక్షమని, పరమార్థమని. కానీ అంతకంటే గొప్ప మాట కూడా చెప్తున్నది ఇక్కడ. భక్తులు మోక్షం కావాలని కూడా అనరు. మోక్షం కంటే గొప్పది అంటే ఏంటంటే నమోక్షస్యాకాంక్ష.
అన్నారు కదా మహానుభావుడు కులశేఖరాళ్వారులు. మోక్షాకాంక్ష కూడా భక్తుడికి ఉండదు. వాడికి కావలసింది భగవంతుడితో నిత్య సంబంధం, నిరంతరం మనస్సు ఆ మాధవుడితో తన్మయం చెందాలి, అదొక్కటి చాలు. అంతేగాని నాకు జన్మరాహిత్యం కావాలి, మన జరణ మన పరంపర వద్దు అని కూడా భక్తుడు అడగడు. అందుకే నాకు పరమివ్వు అని కూడా నేను అన్ను. నాకు కావలసింది ఏంటంటే ఎప్పటికీ ఎత్తైక్కుం ఏళేಳು పిరవిక్కుం ఉందన్నోడు ఉత్తోమేయావోం అనగా ఎప్పటికైనా ఎన్నెన్ని జన్మలకైనప్పటికీ కూడా నీతో విడదీయరాని బంధము కావాలి. ఇది చాలా చక్కటి కోరిక. అంటే జన్మలొచ్చినా పర్వాలేదు అనేటువంటి ధైర్యం భక్తుడికి మాత్రమే ఉన్నది. ఎందుకంటే శరీరం ఎలా ఉంటే ఏమున్నది, ఉపాధి ఎలా ఉంటే ఏమున్నది, మనస్సు నీ పాదాలపై ఉన్నప్పుడు ఏ జన్మొస్తే ఆ జన్మే కైవల్యము. కనుకనే శరీరం లేకపోవడమో జన్మ లేకపోవడమో మోక్షం కాదు, మనస్సు పరమాత్మతో తాదాత్మ్యం చెందడమే మోక్షం. అందుకు నీలో లయమై తన్మయమైనటువంటి స్థితి ఏ జన్మ వచ్చినా పర్వాలేదయ్యా అది చెప్తున్నారు ఇక్కడ. పైగా ఉనక్కేనాం అల్సేవోం, నిరంతరం నీకు కైంకర్యం చేసుకోవాలి. కైంకర్యము అంటే మనం చేసే ప్రతి పని భగవదర్పణముగా భగవత్ప్రీతిగా చేయడమే కైంకర్యము. అది మా యొక్క అన్ని కోరికలను పోగొట్టుగాక. చిత్రం, కోరికలు తీర్చుగాక అనలేదు, కోరికలను పోగొట్టుగాక అన్నారు ఇక్కడ. అందుకే భగవత్కామం ఎలాంటిదంటే భగవంతుడిని కోరుకోవడం కోరిక కాదట. ఎందుకంటే స నకామయమాన నిరోధ రూపత్వాత్ అంటున్నారు నారదులు వారు. అది కోరిక కాదు, భక్తి కామిని కాదు, అది కోరుకునేది కాదు. ఎందుకంటే అన్ని కోరికలు ఎక్కడ ఆగిపోతాయో ఆ కోరిక భగవత్కామం, అది మోక్షమే అది. అందుకు అన్నీ భగవంతుడే, అదే సంబంధం. లోకంలో మనకు ఎన్నో సంబంధాలు ఉంటాయి, తల్లి, తండ్రి, పుత్రులు, భార్య, స్నేహితులు, ఇంకా శత్రువులు, రకరకాల బంధాలుంటాయి. కానీ తీయనైనటువంటి ప్రగాఢమైన అనుబంధం భగవంతుడితో ఉండాలి. అందుకే మాతా పితా భ్రాత నివాస శరణం సుహృత్ గతి నారాయణ ప్రభు అని శాస్త్రం చెప్తున్నది. సర్వము నారాయణుడే. అందుకే ఎత్తైక్కు మేళేలు పిరవిక్కుం ఉందన్నోడుత్తమేయవో మునక్కే నామాల్ చేయివోం మత్తేనం కామంగళ్ మాత్తేలోరంబావై. ఇది శ్రీవ్రత ఫలంగా తల్లి చెప్పినటువంటి గొప్ప మాట.